ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని చేపల పులుసు చేసి చూపించబోతున్నానండి. ముందుగా కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఇది ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. మనం రకరకాలుగా చేస్తూ ఉంటాము. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, రుచి అద్భుతం అనాల్సిందే, అంత టేస్టీగా వచ్చిందండి. చాలా అంటే చాలా రుచిగా వచ్చింది. వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. నేను ఇక్కడైతే ఒక 3 కేజీలు చేపలు తెచ్చారండి. ఈ చేపలను శుభ్రంగా నీట్గా కడిగేసి ఉప్పు, కారం, పసుపు, కొంచెం ఆయిల్ కూడా వేసుకొని మొత్తం కలిపి ఒక 20 నిమిషాలు అరగంట పక్కన పెట్టి ఉంచుకోవాలి. అలా పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఎందుకంటే అన్నీ కలిపి పక్కన పెడితే టేస్ట్ బాగుంటుంది. దీనికి మనము మసాలాలు తయారు చేసుకుందాము. కొబ్బరి ఒక గుప్పడంత కొబ్బరి తీసుకున్నాను, ఎండు కొబ్బరి, చెక్క, లవంగాలు, యాలకులు తగినన్ని చూసి వేసుకోండి. ఈ విధంగా వేసుకోవాలి. గసాలు ఒక పెద్ద స్పూను, ఒక మీడియం సైజ్ స్పూను మెంతులు, ఇవన్నీ కూడా వేయించేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టి ఈ కొబ్బరి, చెక్క, లవంగాలు, యాలకులు వేయించేసుకుందాం దోరగా కొంచెం. ఈ విధంగా వేయించుకోండి. ఇలా వేయించి వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి. కొత్తగా ఎవరైనా చూస్తే గమనించండి. ఇప్పుడు మెంతులు వేసాము. అలా వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు అలా వేయించుకోవాలి. స్టవ్ బంద్ చేసిన తర్వాత వేసుకోవాలండి ఈ గసాలు అయితే, లేదంటే చిటపటమని అన్నీ కిందకు వచ్చేస్తాయి. ఇలా ఒక్క నిమిషం పాటు దానిలో అలా ఉంచుకుంటే వేడికి మగ్గిపోతాయి. చూడండి, మనం చల్లారినాక ఇలా గ్రైండ్ చేసి పొడి పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఆయిల్ కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు 2 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని ఈ విధంగా ఇవి కొంచెం చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. 2 టమాటాలు కూడా ముక్కలు కట్ చేసి ఇలాగా ఈ 3 కలిపి గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి, మరీ మెత్తగా చేసుకోవద్దండి. అవి గ్రైండ్ చేసి పక్కన పెట్టిన తర్వాత మసాలాలు ఒక 2 ఇంచుల అల్లము, ఒక 10-15 వెల్లుల్లి రెబ్బలు ఇలా గ్రైండ్ చేసుకోవాలి అవి కూడా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఈ కర్రీకి సరిపోనంత బాండి, చేపల పులుసుకు సరిపోనంత బాండి పెట్టుకొని దానికి తగినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడిన తర్వాత మనం ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. మెత్తగా వేసుకోకండి, ఇలా కచ్చపచ్చగా ఉంటే బాగుంటుందండి. ఒక 2 స్పూన్లంత పసుపు, మనం పసుపు దాంట్లో కూడా వేసుకున్నాము ముక్కల్లోని. ఒక పెద్ద స్పూన్ అంత ధనియా పొడి, ఒక స్పూన్ పెద్ద స్పూన్ అంత జీలకర్ర పొడి వేసుకొని, ఈ పొడులు మీ దగ్గర లేనట్లయితే మసాలాలోనే ధనియాలు, జీలకర్ర వేయించేసుకొని పొడి చేసుకోండి. నా దగ్గర పొడి ఉంది కాబట్టి నేను అందులో వేయలేదు. ఇదంతా వేసి ఒకసారి కలిపిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం పొడి చేసుకున్నాం కదా మసాలా, అది కూడా ఒక మీడియం సైజు బౌల్తో వేసాను. ఎందుకంటే 3 కేజీల చేపలు కాబట్టి దానికి సరిపడా వేసుకోవాలి చూసుకొని. ఇలా వేసుకున్న తర్వాత అంతా కలిసేలా ఒకసారి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసాను. మనకి చేపల్లోని కూడా వేసాం కాబట్టి అది చూసుకొని వేసుకోండి. ఒక 4 స్పూన్లు కారం అయితే వేసాను నేను. కారం మీ టేస్ట్ తగినట్లు మీరు చూసి వేసుకోండి. నేను ఈ 3 కేజీల చేపలకు సరిపోను 4 స్పూన్లు వేసాను. ఒక స్పూన్ మనం చేప ముక్కల్లో కూడా కలిపినాం వేసి, అది గుర్తుపెట్టుకొని వేసుకోండి. ఇదంతా ఆయిల్ పైకి సపరేట్ అయ్యే విధంగా ఉడికించుకోవాలి, పచ్చివాసన అంతా పోయేలా. చూడండి, మనకు ఆయిల్ సపరేట్ అవుతుంది కదా పైకి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఒక టమాటా సైజ్ అంత చింతపండు పులుసు పిండి పోసాను. ఒకసారి కలుపుకుందాం ఆ పులుసు పోసిన తర్వాత. ఇంకా ఆ బౌల్తో ఇంకొక బౌల్ వేసాను. చూడండి, ఈ విధంగా వేసుకోవాలి. మనకు చేప ముక్కలన్నీ ములిగే విధంగా వేసుకొని దీన్ని అయితే మనం ఉడికించుకోవాలి. ఇప్పుడు ఏదైతే ఈ ఎసరు ఉందో ఇదంతా కూడా బాగా మసలు పెట్టాలి. 5 నిమిషాలు మసలు పెట్టిన తర్వాత మనం చేప ముక్కలన్నీ ఇందులో సర్దుకోవాలి. చూడండి, ఈ విధంగా మసలాలి. అలా మసిలితేనే టేస్ట్ బాగుంటుంది. ఈ విషయాన్ని గమనించండి. చాలా అంటే చాలా రుచిగా వచ్చిందండి చేపల పులుసు. ఇప్పుడు ఇది 5 నిమిషాలు మరిగిన తర్వాత ఇప్పుడు చేప ముక్కలని దీనిలో సర్దేద్దాము. ఇలా మొత్తం కూడా సర్దుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా సర్దాలి. అన్నీ బాండికి సరిపోయినవి ముక్కలన్నీ. ఇలా సర్దిన తర్వాత ఫస్ట్ టైం కాబట్టి కొంచెం గరిటె పెట్టి అటు ఇటు కదిపేసిన తర్వాత ఇంకా మధ్యలో గరిటె పెట్టి తిప్పడానికి ఉండదండి, లేదంటే చిదురైపోతాయి. ఈ విషయాన్ని గమనించండి. చూడండి, ఈ విధంగా ఉడికించేసుకోవాలి. మొత్తం 10-12 నిమిషాల్లో ఉడికిపోతుందండి ఈ చేప ముక్క. తొందరగానే అవుతుంది chepala curry, అది అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు ఒక గుప్పుడంతా కొత్తిమీర వేసుకోండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు అలాగా స్టవ్ మీద ఉంచేసుకుని ఉడికించుకుంటే సరిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా మనం రకరకాలుగా చేస్తూ ఉంటాము చేపల పులుసు కూడా. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, ఎలా వచ్చిందో మీకే తెలుస్తుంది. రుచి అనేది చాలా అద్భుతంగా వచ్చింది. ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వడానికి ట్రై చేయండి. చాలా అంటే చాలా రుచి అనేది నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఒక్కసారిగా 3 కేజీలు వండుతున్నామంటే ఇది ఎలా వస్తుందో ఏంటని నేను కూడా ఆలోచించాను. కానీ మసాలాలు కానీ ఉప్పు కారం కానీ అన్నీ సూపర్గా సరిపోయాయి. ఏది కూడా ఎక్కువ తక్కువ కాకుండా అన్నీ సరిపోయినాయండి. మళ్ళీ మళ్ళీ వేసే పని లేకుండా కారం ఉప్పు కూడా అంతా కూడా బాగా సరిపోయింది. మరొకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇంత రుచికరమైన రెసిపీ మిస్ అవ్వకుండా చూడండి. మీ ఇంట్లో మీ వాళ్ళకి రుచి చూపించండి. మీరు కూడా ట్రై చేసి మరి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా చూస్తే తప్పకుండా నచ్చుతుందనే అనుకుంటున్నానండి మీకు ఈ రెసిపీ అయితే. Thanks for watching.